వర్రా రవీంద్రారెడ్డి భార్య ఈరోజు ప్రెస్ మీట్ పెట్టేసి మొత్తం మీద తన ఆవేదన వెళ్ళగక్కుతుంది. అసలు ఏంటి, ఏం జరుగుతుంది, ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని అది అని చెప్పేసి ఆమె మాట్లాడుతుంది. ఒకసారి మీరు ఆమె ఏం మాట్లాడుతుందో ఒకసారి ఆ వీడియో చూడండి. ఆ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమైద్ది. ఆ వీడియో చూసిన తర్వాత ఆమె ఆమె మాట్లాడింది ఎంతవరకు కరెక్టు అనేది, ఆమె వెనకాల ఎవరుండి దాన్ని నడిపిస్తున్నారు అనేటువంటిది మీకు క్లియర్గా అర్థమైంది. ఒకసారి మీరు ఆ వీడియో పూర్తిగా చూడండి.
ఆయన ఆరోగ్యం ఏం బాగాలేదండి. అతనికి స్టంట్ వేశారు, హార్ట్ ప్రాబ్లం ఉంది, స్టంట్ వేశారు. అతనికి అసలు ఎనిమిది గంటలు రెస్ట్ ఉండాలి. అలాంటిది అతన్ని స్టేషన్ రాజమండ్రి జైల్లో రాజమండ్రి జైల్లోంచి మాచర్ల మాచర్ల తీసుకెళ్లారు. మాచర్ల నుంచి తీసుకొచ్చి మళ్ళీ రాజమండ్రి జైల్లో అప్పచెప్పారు. అక్కడి నుంచి మళ్ళీ కురుపాం తీసుకెళ్లారు. ప్రతిరోజు అతన్ని ఐదు ఆరు వందల కిలోమీటర్లు తిప్పుతున్నారండి. అతనికి అసలు నిద్రపోవడానికి కూడా టైం ఇవ్వట్లేదు. ప్రతిరోజు తీసుకెళ్తున్నారు. పీటీ వారెంట్లు వేసి స్టే స్టేషన్ కస్టడీలు వేసి తీసుకెళ్తున్నారు. ఆ డాక్టర్లు చెప్తున్నా కూడా అతను అన్ఫిట్గా ఉన్నాడు, అతను తిరగడానికి అన్ఫిట్గా ఉన్నాడు, అతని ఆరోగ్యం బాగాలేదని చెప్పినా కూడా అతన్ని స్టేట్మెంట్లు వేసి తీసుకెళ్తా ఉన్నారు. పీటీ వారెంట్లు వేసి స్టేషన్ కస్టడీలు అని చెప్పి తిప్పుతా ఉన్నారు. రోజుకి ఐదు ఆరు వందల కిలోమీటర్లు తిరుగుతున్నారండి. అతను నిద్రపోవడానికి టైం కూడా ఇవ్వట్లేదు. అతను హార్ట్ పేషెంట్ ఎయిట్ అవర్స్ అసలు రెస్ట్ ఉండాలి. అతని ఆరోగ్యం బాగా క్షీణించింది. అతను నడవలేని స్థితిలో ఉన్నా కూడా తీసుకెళ్ళిపోతున్నారు అతన్ని. ట్యాబ్లెట్స్ కూడా ఇస్తున్నారా లేదా తెలియదండి నాకు. అతను వెళ్తుంటే మేము జైలుకి వెళ్తుంటే ఎంట్రీ పెట్టుకుంటుంటే అసలు ఎంట్రీ అతను లేడనే చెప్తున్నారు. మాకు ఎంట్రీ క్యాన్సిల్ అయిపోతుంది. పీటీ వారెంట్లు వేసి తీసుకెళ్ళిపోయారమ్మంటున్నారు. ఏ స్టేషన్ అంటే చెప్పట్లేదు, ఎక్కడికి తీసుకెళ్లారంటే చెప్పట్లేదు. చాలా ఇబ్బంది పెడుతున్నారండి నన్ను, నా పిల్లల్ని, నా నా కుటుంబాన్ని అంతా చాలా ఇబ్బంది పెడుతున్నారు. అతను ఎక్కడ ఉంటున్నాడో తెలియట్లేదు, ఏం చేస్తున్నారో తెలియట్లేదు. ప్రతిరోజు ఇలా తిప్పుతున్నారు. అతని ఆరోగ్యం క్షీణించి అతనికి ఏదైనా అంటే ఎవరిదండి రెస్పాన్సిబిలిటీ?
న్యాయం కావాలి.
నాకు డాక్టర్ డాక్టర్ రిపోర్టు అన్ని రిపోర్ట్స్ ఉన్నాయండి. నేను మళ్ళీ సబ్మిట్ చేస్తాను, మీ అందరికీ చూపిస్తాను. ఇప్పుడైతే నేను తీసుకురాలేదు.
సో చూశారు కదా, ఆమె స్టార్టింగ్లో తడబడ్డారు. తర్వాత కింద లాస్ట్లో చూడండి, మీరు బిట్ కట్ చేసినప్పుడు కింద చూసుకొని పేపర్ చూసి చదువుతున్నారు. అంటే ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ నుంచి రాసిపడినటువంటి ఒక స్క్రిప్ట్ చదువుతుంది ఆమె. ఆమె ఏమంటుంది, నా భర్తకు స్టంట్ వేశారు, నా భర్తని అతనికి ఎనిమిది గంటలు విశ్రాంతి అవసరం అన్నారు, రోజు ఆరు వందల కిలోమీటర్ల పైన తిరుగుతున్నారు, పీటీ వారెంట్లు ఎందుకు వేస్తున్నారు ఏంటి అని చెప్పేసి మాట్లాడింది. నేను అడుగుతుంది ఏంటనంటే, అమ్మ మీ ఆయన ఎటువంటి పోస్ట్ పెట్టాడో ఒకసారి సోషల్ మీడియాలో ఒకసారి ఇంటూరి రవికిరణ్ అని చెప్పేసి ఆ అకౌంట్ ఓపెన్ చేయండి. ప్రభుత్వాన్ని ప్రశ్నించిన దాన్ని ఎక్కడ తప్పు పట్టట్లేదు, కానీ ఎటువంటి జుగుప్సాకరమైనటువంటి పోస్టు పెట్టాడో ఒకసారి చూడండి. అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో పోయిన తర్వాత, మా అంతకుముందు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఎంత జుగుప్సాకరమైనటువంటి పోస్టు పెట్టాడంటే ఆ పోస్టులు చూస్తే నీకే అర్థమవుతుంది మీ ఆయనకి స్టంట్గా వేయాల్సింది, ఖచ్చితంగా నీకే అంటే నీలో కూడా కొంత మానవత్వం అనేది ఒకటి ఉంటే అతను మాట్లాడినటువంటి పెట్టిన పోస్టులు చూస్తే ఇలాంటి వెధవతో నేను కాపురం చేశానా, ఇలాంటి నీచుడితో నేను కాపురం చేశానా అనేటువంటి భావన నీలో కలిగిద్ది. అంతేకాకుండా నువ్వేదో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒక స్క్రిప్ట్ రాసిస్తే ఆ స్క్రిప్ట్ నేను తీసుకొచ్చి మీడియా ముందు డ్రామాలు ఆడటం అనేది కరెక్ట్ కాదమ్మా. ఒకసారి నువ్వు చూడు, నీకు ఇప్పుడు ఎందుకంటే మీ ఆయనకి ఏం జరుగుతుందో దాన్ని చెప్పడానికి ఎవరు రాయాల్సిన పనిలే. ఆ పెయిన్ మీరు అనుభవిస్తున్నారు కాబట్టి దాన్ని చెప్పగలుగుతారు. కానీ ఇక్కడ అలాంటిది ఏం జరగలేదు. చట్ట ప్రకారమే మీ ఆయన్ని అరెస్ట్ చేశారు. చట్టానికి లోబడే మీ ఆయన్ని న్యాయస్థాన పరిధిలోకి తీసుకెళ్లిన తర్వాత అతను విచారణ నిమిత్తం తీసుకుంటున్నారు. మరి మొన్న మీడియా ముందుకు వచ్చాడు, నా చేత బలవంతపు సంతకాలు పెట్టించుకుంటున్నారు, నేను మధ్యవర్తుల సమక్షంలో విచారణ జరగలేదు అంటే అతనికి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఎంత పెద్ద మొత్తంలో డబ్బులు ముట్టాయో గత ఐదేళ్ళుగా అందరికీ తెలిసిన విషయమే. ఆ డబ్బులు వచ్చిన మూమెంట్లో నువ్వు కూడా మీ ఆయన్ని బాగా ఎంకరేజ్ చేశావు. ఏ స్థాయిలో అంటే మొదలు చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళతో మొదలైనటువంటి ఈ ఈ ఎడిటింగ్ ఈ సెక్షన్ వాళ్ళ ఆడవాళ్ళని కూడా అందులో ఇన్వాల్వ్ చేసే స్థాయిలోకి మీరు మీ ఆయన చేశాడు. మరి ఆ రోజు నువ్వు తప్పని చెప్పుంటే ఈరోజు పరిస్థితి ఉండేది కాదుగమ్మా. ఆ రోజు నువ్వు తప్పని చెప్పలేదుగా. మా ఆయన పెద్ద వీరత్వుడు, ధీరుడు, మా ఆయన అంతటోడు లేరని చెప్పి ఆ రోజు వీరతిలకం దిద్ది పంపించావు. ఇవాళ దాని దాని పాపం దాని పశ్చాత్తాపం పడాల్సిన పరిస్థితి ఎదురయ్యేసరికి ఈరోజు మీడియా ముందుకు వచ్చి గగ్గోలు పెడుతున్నారు. ఈ రోజుకైనా నువ్వు చూసుకో, జగన్మోహన్ రెడ్డి ఏదో మిమ్మల్ని ఏదో ఆదుకుంటాడు, మిమ్మల్ని ఏదో ఉద్ధరిస్తారని మీరు అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ అమలు చేస్తున్నావు, మా ఆయనకి ఏమన్నా జరిగిద్ది అది ఇది అని చెప్పేసి మీరు కానీ ఆ స్క్రిప్ట్ అమలు చేశారంటే జగన్మోహన్ రెడ్డి పార్టీ ఈరోజు డెడ్ స్టోరేజ్లో ఉంది. ఏదో ఒక డెడ్ బాడీ వస్తే కానీ ఆ పార్టీకి ఊపు రాబోతుంది. మీరు ఇలాగే మా ఆయనకి ఏమైనా జరిగిద్ది, మా ఆయనకి ఏమైనా జరిగిద్ది అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి తన పార్టీ మైలేజ్ కోసం ఏమైనా చేసినా చేయొచ్చు. దాన్ని కూటమి ప్రభుత్వం మీద నెట్టేసి రాజకీయ లబ్ధి పొందడం జగన్మోహన్ రెడ్డికి బాగా వెన్నతో పెట్టిన విద్య. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు who killed బాబాయ్ ఎపిసోడ్ తెరపైకి వచ్చింది. సాక్షిలో నారా రక్తాసుర అని రాశారు. తర్వాత తీరా ఐదేళ్ళు పోయిన తర్వాత నారా కాదురా బాబు అబ్బాయిల అసుర వధ అని చెప్పేసి అందరు రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థమైపోయింది. కాబట్టి నువ్వు పద్దాకల మా ఆయనకి ఏమైనా జరిగిద్ది, మాటకు ముందు మా ఆయనకి ఏం జరిగింది అనమాక. పైన తదాస్తు దేవతలు ఉంటారు. తదాస్తు దేవతలు ఉండకపోయినా దాన్ని నిజం చేయడానికి అసురుడు కాసుకొని కూర్చొని ఉంటారు. ఆ మరి బాబాయ్ స్థా స్థాయిలోనే మన ఇంటూరి రవికిరణ్ పరిస్థితి కూడా అయిపోయింది. కాబట్టి ఒకటి ఏంటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ కూటమి వాళ్ళు కానీ చట్ట ప్రకారంగా మాత్రమే పనిష్ చేస్తారు. చట్ట ప్రకారం మాత్రమే జడ్జి ముందు తీసుకెళ్లి కేసును ఫైల్ చేపిస్తున్నారు. అంతేగాని ఏదో జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారని ప్రభుత్వాన్ని ప్రశ్న ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు మీ ఆయన ఎక్కడ ఏం తీసుకోవాలా. ఏదైతే ఫొటోస్ని మార్చటం అనేది, ఫొటోస్ని మరి ఎవరికి చెప్పుకోలేని విధంగా మీరు తయారు చేసి వాటిని సోషల్ మీడియా సర్క్యులేట్ చేయటం అనే దాని మీద మాత్రమే విచారణ సాగిస్తున్నారు. ఆ రోజు నువ్వు కంట్రోల్ చేస్తుంటే ఈరోజు పరిస్థితి వచ్చేది కాదు.
ఆ రోజు మీకు పేమెంట్ వస్తుంది, డబ్బులు వస్తున్నాయి, లగ్జరీ లైఫ్కి అలవాటు పడిపోయారు, చక్కగా వైసీపీ సోషల్ మీడియా నుంచి పెద్ద ఎత్తున డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఇంకా ఎంకరేజ్ చేసావు, ఏమంటే మనం ఇంకా బాగా సెటిల్ అవ్వాలి, వెల్ సెటిల్ అవ్వాలి కాబట్టి చేయాలనుకున్నాం. ఈరోజు దాని ప్రా దాని పాపం, దాని ప్రాయశ్చిత్తం కూడా మీరే అనుభవించాలి. అసలు అయినా ఈ రోజుకైనా నీ సొంతగా నువ్వు అసలు చెప్తున్నావా? అంతా డబ్బింగ్ ఆర్టిస్ట్ చెప్పినట్టు ఆ పేపర్ కింద చూసుకొని పైకి నుంచి చెప్తున్నావు. ఎవరైనా మీ ఆయనకి బాగలేకపోతే రిపోర్ట్స్ తీసుకొచ్చి బయట పెట్టాలి. రిపోర్ట్స్ ఉన్నాయి తర్వాత తీసుకొచ్చి పెట్టిద్దు అంటే ఈలోపు క్రియేట్ చేస్తాడేమో రిపోర్ట్స్. ఎడిటింగ్కి మీరు మీరు మాత్రం నెంబర్ వన్ అమ్మా, ఇంకెవరు సెట్ కాదు దానికి. మీ ఆయన ఇప్పుడు దాకా ఫొటోస్ మాత్రమే ఎడిటింగ్ చేశారు. ఇక ఇప్పుడు మీరు మీ ఆయన హెల్త్ రిపోర్ట్స్ని ఎడిటింగ్ చేయడం మొదలుపెట్టారు. ఎక్కడ కూడా ఇంటూరి రవికిరణ్ భార్య అంటే ఇలా ఉంటుంది, that is ఇంటూరి రవికిరణ్ భార్య అని చెప్పి నిరూపించుకున్నారు. భర్తకు తగ్గ భార్య. ఇద్దరు కలిసేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో jagan అధికారంలో రావాలని చెప్పి సుస ప్రయత్నాలు చేస్తా, అవసరమైతే నీ బొట్టు పూలను కూడా త్యాగం చేయమాకమ్మా. ఎందుకంటే చిన్నాయన బొట్టు చిన్నాయన చిన్నమ్మ బొట్టు పూలు తీసిన వాళ్ళకి ఇదేం పెద్ద లెక్క కాదు. కాబట్టి మాటకు ముందు ఒకసారి మా ఆయనకి ఏమైనా జరిగిద్ది, మా ఆయనకి ఏమైనా జరిగి ఈ డైలాగ్ వాడకు, తర్వాత అది జరిగినా కూడా ఎవరు చే ఎక్స్పెక్ట్ చేయలేని పరిస్థితి. ఒకటి మాత్రం నిజం, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ ఎపిసోడ్ మొత్తంలో ఇంటూరి రవికిరణ్ ఎన్ని పోస్టులు పెట్టాడో ఆ పోస్టులు అన్నింటిలో ఎంత జుగుప్సాకరమైనటువంటి ఫొటోస్ ఉన్నాయో అవి ఒక్కసారి నువ్వు చూసుకొని ఇటువంటి నీచుడితో నేను కాపురం చేశానా అని చెప్పేసి మీరు అనుకోవాలి. ఈరోజు ఎందుకు మీ ఆయన ఒక్కడి మీద ఇన్ని కేసులు ఎందుకు నమోదయ్యాయి? మిగతా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా లేదా ఒక కేసు అలా పెట్టేసి విచారణ తీసుకుని వెళ్ళిపోయారు. మీ ఆయన మీద ఎందుకు వచ్చాయి ఇన్ని కేసులు అంటే ఆ స్థాయిలో డిప్యూటీ సీఎంని, రాష్ట్ర ముఖ్యమంత్రిని, IT మినిస్టర్ని, మహిళా మినిస్టర్ని అండ్ హోమ్ మినిస్టర్ని వీళ్ళందరినీ కూడా ఆ స్థాయిలో ఆయన ఫోటోలు పెట్టాడు. ఇప్పుడు ఈ లింక్ చైన్ మొత్తానికి ఇద్దరు ఉన్నారు, ఒకడు అమెరికాలో ఒకడు ఉన్నాడు, ఒకడు యూకేలో ఒకడు ఉన్నాడు. వాళ్ళు సేఫ్ జోన్లో ఉంటారమ్మా, వాళ్ళు ఎక్కడికి రారు. వాళ్ళని నమ్ముకుంటే మీరు బలైపోతారు. వాడు ఇక్కడికి రాడు, మన వాళ్ళు అక్కడికి వెళ్ళి వాడిని అరెస్ట్ చేయరు. అదే వాళ్ళ ధీమా ధైర్యం. వాళ్ళు ఏదో రెచ్చగొట్టారు కదని చెప్పేసి మీరు రెచ్చిపోయి పనిచేస్తే ఇబ్బంది పడాల్సి వస్తుంది. అట్లాగే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడిని మాత్రమే చూశారు. ఇప్పుడు నారా లోకేష్ని, pawankalyan లాంటి వాళ్ళిద్దరిని చూస్తే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అనేది ఆటోమేటిక్గా కంట్రోల్ అవుతుంది. మేమంటున్నాం ఇలా విమర్శ ఇలా మాట్లాడడం తప్పులేదు, కానీ ఆ పదాలు ఏంటి, ఆ బూతు మాటలు ఏంటి, ఒక్కొక్కరు ఇప్పటికి కూడా ఇంకా చాలామంది ఆ బూతు కామెంట్లు వదిలిపెట్టట్లా. మేము ఇంత ఇంత పొలైట్గా మాట్లాడుతున్నా, సబ్జెక్ట్ మీద మాత్రమే మేము మాట్లాడుతున్నా, ఇంకా అమ్మల్ని అక్కల్ని తిట్టేటువంటి సంస్కృతి ఇంకా వైసీపీ నాయకులకి కార్యకర్తలకి ఇంకా వదల్లా వదిలిస్తారు తొందరలోనే, టైం దగ్గరలోనే ఉంది. ఫస్ట్ టైం మీ ఆయనకి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చిన రోజు ఆ రోజు మూసుకొని కూర్చుంటే బాధ ఉండేది కాదు. ఏ జస్ట్ ఫార్టీ వన్ నోటీసే కదా నాకు ఇచ్చింది అనుకున్నాను. మొత్తం గతమంతా తిరగదొబ్బారు. ఆ గతంలో ఎన్ని వాస్తవాలు, వాస్తవ కల్పితాలు ఎన్ని బయటపడ్డాయి. ఇవాళ మీ ఆయనకి నాకు తెలిసినంత వరకు ఇంకా ఇక్కడ కూటమి ప్రభుత్వం అయితే కొన్నే చేసింది, కానీ అదే కానీ వైసీపీ ప్రభుత్వం కానీ అధికారంలో ఉంటే ఈ పాటికి మీ ఆయన్ని నువ్వేదైతే అడిగావో జరిగిపోయిద్దమ్మా. కాబట్టి ఒకటి చెప్పుకో, ఫస్ట్ నువ్వు మీ ఆయన్ని కంట్రోల్ చేసుకోలేకపోయావు. ఈరోజు నువ్వు జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ అమలు చేస్తే అంతిమంగా నష్టపోయేది కూడా నువ్వే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పార్టీ ఇప్పుడు డెడ్ స్టోరేజ్లో ఉంది. దాన్ని దానికి ఆక్సిజన్ ఇవ్వటం కోసం ఇంటూరు రవికుమార్ని బయలుదేసే ప్రయత్నం అయితే చేయమాక. నువ్వు మాట వరుసకైనా అంటే వైసీపీ వాళ్ళు దాన్ని సీరియస్గా తీసుకుంటారు, తర్వాత పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. మరి నేను అడుగుతున్నది ఏంటంటే మీ ఆయనకి రెస్ట్ ఇవ్వట్లేదు, మీ ఆయన అటు తిప్పుతున్నారు ఇటు తిప్పుతున్నారు. మరి మీ ఆయన పెట్టిన పోస్టులు ఆ రకంగా ఉన్నాయమ్మా, ఎంత దారుణంగా ఉన్నాయమ్మా. మీడియా ముందుకు వచ్చి కళ్ళ నీళ్ళు పెట్టుకొని డ్రామా ఆర్టిస్ట్ లాగా మాట్లాడితే ఎట్లా? గతంలో చంద్రబాబుని అరెస్ట్ చేసినప్పుడు మీ ఆయన ఎన్ని పోస్టులు పెట్టాడో ఒకసారి చూసుకో. ఆఖరికి వాళ్ళ పెళ్లి రోజును కూడా మీరు ఏ విధంగా ప్రవర్తించారో తీసుకోండి. ఈరోజు మేము అలా అంటానికి మా సంస్కారం అడ్డం వస్తుంది. కాబట్టి చేసుకున్నోడికి చేసుకున్నంత అనేది వాస్తవ విషయం.